హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ పెద్ద గొర్రెలు అనేది మనకి 46 గొర్రెలు ఉన్నాయి. పిల్లలు 23 పిల్లలు అనేది మన కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతా ఈ సూడితో ఉన్నాయని చెప్పున్నాడు బ్రదరు. ఇవి జత ప్రైజు బ్రదర్ వచ్చి మనకి 25,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య డిస్టిక్ రాయచోటి మల్లూరు విలేజ్ బ్రదర్, మాలూరు విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. ఇంకోసారి అడ్రస్ చెప్తాను, అన్నమయ్య డిస్టిక్ రాయచోటి మల్లూరు విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది, ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసారంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తాను అనేది అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో చూసి ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అది కూడా అర్థం చేసుకోండి. ఇంకపోతే ఇంకొక విషయం బ్రదర్, చాలామంది మన వీడియోస్ పెడుతున్నారు, ఒకరోజు అటు ఇటు లేట్ అవుతుంది. ఎందుకంటే కొంచెం నేను పొలంలో మాకు వరి నాటుతున్నాం, దానివల్ల కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.